హలో అండి, hi, welcome to Nannam special. ముందుగా మీ అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. శ్రావణ మాసం వచ్చేసింది కదా, సో అమ్మవారికి ఈ నెలంతా కూడా మనం మంచిగా పూజలు చేస్తుంటాం కదా. ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఈజీగా టేస్టీగా చేయదగ్గ ప్రసాదం ఏదన్నా ఉంటే ఈ రవ్వ కేసరియేనండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు. ఈ రవ్వ కేసరి ఈరోజు ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా ఒక కప్పు ఉప్మా రవ్వ, ఒక కప్పు షుగరు, కొంచెం ఎల్లో ఫుడ్ కలర్ తీసుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కడాయి హీట్ చేసేసుకొని 3 టేబుల్ స్పూన్ ఘీ యాడ్ చేసి అందులోనే మనం తీసుకున్న రవ్వని యాడ్ చేసి ఒక 2 మినిట్స్ పాటు సిమ్లో ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది. ఇది 2 మినిట్స్ ఫ్రై అయ్యాక మనము ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఒక కప్పుకి 3 కప్స్ వాటర్ యాడ్ చేయాలి. చూసారు కదా, ఇలా 3 కప్స్ వాటర్ యాడ్ చేశాక ఇదంతా కూడా నీట్గా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోకపోతే ఉండలు అనేవి ఫామ్ అవుతాయి. ఇలా నీట్గా అంతా కూడా కలిపేసుకోండి. ఇలా అంతా కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ రవ్వనంతా కూడా మనం ఉడికించుకోవాలండి. ఇది కొంచెం దగ్గరకు అయ్యాక ఇందులోనే మనము తీసుకున్నాం కదా ఒక కప్పు షుగర్కి ఒక కప్పు రవ్వకు ఒక కప్పు షుగరు, ఆ షుగర్ అనేది కూడా యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం కుక్ అయ్యాక ఈ రవ్వ అంతా కూడా ఇలా కలుపుకొని షుగర్ యాడ్ చేసి అంతా ఒకసారి కలిపేసుకోండి. మనం తీసుకున్న ఫుడ్ కలర్ కూడా కొంచెం వాటర్ యాడ్ చేసి వేసేసానండి నేను. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్, మీకు నచ్చుకుంటే స్కిప్ చేయొచ్చు. ఎందుకంటే ఫుడ్ కలర్ అనేది హెల్త్ పరంగా మంచిది కాదు కదా. సో కంపల్సరీ ఏం లేదండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ జీడిపప్పు, బాదపప్పు, కిస్మిస్ అన్నీ కూడా 2 టేబుల్ స్పూన్ గీలో ఇలా ఫ్రై చేసి కలిపేసుకోవటమే అండి. చూసారు కదా, ఎంతో ఈజీ అండ్ టేస్టీ అయిన రవ్వ కేసరి రెడీ అండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. ఒక్కటే ప్రాబ్లం అండి, ఉండలు కట్టకుండా చూసుకోవాలి అంతే. ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరైనా సరే ఈజీగా చేసేయచ్చు ఈ రవ్వ కేసరిని. ఈ మంత్ అంతా కూడా అమ్మవారి పూజలే కాబట్టి ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.